శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంపెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరణం. ఈరోజు మనము పురట్టాసి మాసం మూడో శనివారం కారణంగా మనము శ్రీ వెంకటేశ్వర ప్రపత్తిని మనం చూసుకుంటున్నాం. గత 2 శనివారాల్లో మనము శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని మనం అనుభవించి ఉన్నాం. అయితే ముందుగా చెప్పుకున్న విధంగా ఈ 4 స్తోత్రాలు కూడా పూర్తిగా srivaishnava సంప్రదాయాన్ని చెప్పే విధంగా ఉంటాయి. ఎలా ఇది అంటే మన srivaishnava సంప్రదాయం యొక్క మూలాధారం అంటే బేస్ ఏదైతే ఉందో అదేంటి, తాయారు యొక్క సంబంధం. అయితే ఈ 4 కూడా పిరాటి యొక్క సంబంధంతో ఉంటున్న శ్లోకాలు. అందుకే దీనికి మన పూర్వీకులు చాలా వైభవంగా చెప్పుంటారు. ఏంటంటే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఎలా తాయారు సంబంధంతో మొదలైంది, అది కౌసల్య సుప్రజ రామ పూర్వ అని మొదలవుతుంది కదా అంటే, నిజం చెప్పాలి అంటే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో ఉన్న మొదటి 2 శ్లోకాలు కూడా అవి నేరుగా వాల్మీకి రామాయణాన్ని స్వీకరించినవి. అవి ప్రతివాద అన్నం రాసినవి కాదు. వారు అక్కడి నుంచి తీసుకొని దాని కంటిన్యూషన్గా ఉండే శ్లోకం ఏదే మాత సమస్త జగతాం మధుకైట వారే అని కూడా, అది కూడా తాయారు సంబంధంతో మొదలవుతుంది. అలానే కమలా కుచచూచుక కుంకుమతో, ఇది కూడా తాయారు సంబంధం, పద్మ కమల అనే పేరుతో మొదలవుతుంది. అలానే ఇది కూడా ఈశానాం జగతోస్య వెంకటపతే, అది కూడా తాయారు సంబంధం. లేదు అది ధ్యాన శ్లోకం కింద తీసుకున్నా కూడా శ్రీమన్ కృపాజల నిదే కృత సర్వలోక అని చెప్పి శ్రీమన్ అని చెప్పి తాయారు సంబంధంతో మొదలవుతుంది. ఇంకా మంగళాశాసనం ప్రతి ఒక్కరికి నోటికి ఉన్నటువంటి ఈ వాక్యం కూడా ఉంది, శ్రీయకాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్తినాం, అది తాయారు సంబంధంతో ఉన్నది. అలా దీనికి అంత వైభవం ఉన్నది. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి ప్రపత్తి ఏదైతే ఉందో అది పూర్తిగా శరణాగతి శాస్త్రం. పూర్తిగా మనకి 18 శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. ఇందులో నుంచి మనము 6 శ్లోకాలను ఈరోజు అనుభవించుకుందాం. ఈ 6 శ్లోకాల్ని అడియన్ స్వీకరించడానికే చాలా సతమతపడ్డాను, ఎందుకంటే ప్రతి ఒక్క శ్లోకం అంత వైభవంగా ఉంటుంది. అయితే పూర్వ మనము చూసుకున్నట్టయితే ఈ 6 శ్లోకాల్లో అడియన్ చెప్పబోయేటువంటి మొదటి శ్లోకం ఆనూపురార్చిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య సౌరభకరో సమసన్నివేశౌ సౌమ్యో సదానుభవనేపి నమానుభావ్యౌ శ్రీ వెంకటేశ్వర చరణౌ శరణం ప్రపద్యే. ఎంతో అద్భుతమైన శ్లోకం ఇది. మనకి పెరుమాళ్ యొక్క తిరువడిని చూసుకున్నట్టయితే ఈ 18 శ్లోకాలు కూడా పెరుమాళ్ తిరువడి పైన ఆధారపడి ఉన్నాయి. పెరుమాళ్ తిరువడి గురించి శరణు శరణు అని చెప్పి శరణాగతి చేస్తూ ఉన్నట్టు ఉంటాయి. అయితే మొదటిదైనటువంటి ఆనూపురార్చిత సుజాత సుగంధి పుష్ప అనే శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే, పెరుమాళ్ యొక్క తిరువడి, తిరువడి పైన ఉన్నటువంటి నూపురాలు, నూపురాల పైన ఉన్నటువంటి వంకీలు, ఇవన్నీ మనము పెరుమాళ్ తిరువడిని చూస్తే మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే నేరుగా మనం సేవించలేకపోయినప్పటికీ కూడా చిత్రపటాలు మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే దేవతలు మనుషులు అందరూ సేవించేసరికి ఆ పుష్పాలు ఎలా ఉన్నాయంట అంటే పూర్తిగా నూపురాల వరకు వచ్చి ఉన్నాయి. అంటే పెరుమాళ్ తిరువడే కనిపించట్లేదు. అలా పూర్తిగా పెరుమాళ్ తిరువడి ముంచేశారు పూలతోటి దేవతలు అన్న విధంగా అవి వెదజల్లేటటువంటి సువాసన పుష్పాలు. సాధారణంగా ఒక పనిని చేస్తే మనకి కొంచెంసేపటికి వెగటు పుడుతుంది. కానీ సౌరభ్య సౌరభకరో సమసన్నివేశం, ఈ రోజు ఆరాధన చేస్తున్నాం, రోజు పెరుమాళ్ పుష్పాలు సమర్పిస్తున్నప్పటికీ కూడా ఎలా ఉంటుందంట అంటే సౌమ్యో సదానుభవనేపి నవానుభావ్యో. ఎప్పుడూ మనం ఈ కైంకర్యం చేస్తున్నప్పటికీ కూడా ఎలా ఉంటుందంట అంటే అరే ఇవాళ చేయలేదు కదా, నిన్న ఎప్పుడో చేసాం, నిన్న ఎప్పుడో చాలా సంవత్సరాలు అయిపోయింది అన్న విధంగా రోజూ పెరుమాళ్ తిరువడిని పట్టుకున్నప్పటికీ కూడా నవానుభావ్యో, ఎప్పటికప్పుడు అంత భోగ్యంగా ఉండేటటువంటి తిరువడి. అప్పోదుక్కపోదే నారావముదిని అని చెప్పేసి నమ్మాళ్వారు కూడా చెప్తారు. ఆ విషయాన్ని ఈ యొక్క శ్లోకంలో మనకు చెప్పారు. సరే, ఇంకా తర్వాత శ్లోకానికి వెళ్దాం. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపదిక్లవమాదదానౌ కాంతాద్వాంగ్ మనసగోచర సౌకుమార్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఎంతో వైభవంగా ఉన్నటువంటి ఇంకో శ్లోకం. సాధారణంగా మనకి పెరుమాళ్ యొక్క సౌకుమార్యం గురించి, తిరువడికి ఉన్నటువంటి సౌకుమార్యం గురించి చెప్తారన్నమాట. ఏంటి అంటే సప్రేమ భీతి. సాధారణంగా పెరుమాళ్ వివిధ అవతారాల్లో తిరువడిని వివిధ విధాలుగా ఉపయోగించారు. కొన్నిసార్లు తనని రక్షించుకోవడానికి ఉపయోగించారు, చాలా వరకు పక్కన వారికి రక్షించుకోవడానికి కూడా ఆ తిరువడే కారణమయ్యాయి. తనని రక్షించుకోవడం ఏంటి స్వామి అని మీరు అడిగితే, సాధారణంగా పెరుమాల్ని ఒక శకటాసుర వధ అనేటటువంటి ఉద్దాంతంలో మనకు చెప్తారనమాట పెద్దలు. ఏంటంటే పెరుమాళ్ చిన్ని కృష్ణుడు ఇలా పాదాలు ఆడిస్తూ ఉంటాడు ఆకలితోటి, ఆ శకటం వచ్చి ఇరిగిపోయింది అంటారు. ఇది ఏం తెలుస్తుంది అంటే తిరువడి మనకే కాదు ఆయనకు కూడా ఏ రక్షకము అని చెప్తారనమాట. అలానే మొదట వామన అవతారం చూసుకుంటాం. అందులో ఇంద్రుడు శరణాగతి చేశాడు. ఇంద్రుడికి కావాల్సినందుకు ఒక యాచక వృత్తితో వెళ్ళి మూడు లోకాల్ని కొలిచాడు తిరువడితోటి. సరి, రామావతారంలో ఆ తిరువడితోటి మొత్తం ఆ అయోధ్య నుంచి లంకాపట్టణం వరకు వేంచేశారు ఆ తిరువడితోటి. ఎందుకు? రావణాసురుడి చెరలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడడానికి, అలానే మునులందరి యొక్క బాధలు తీర్చడానికి పెరుమాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారు. సరి, మరి కృష్ణావతారంలో అందరితోటి ఆ గోపక బాలలతోటి అందరితో పాటుగా తాను పెరిగే సమయంలో అసుర వధ చేయడానికి బృందావనంలో తాను కూడా గోవులు కాయడానికి బయటికి వెళ్ళారు. కాబట్టి ఇంత బయటికి వెళ్ళి ఆ రాళ్ళు ముళ్ళులు అన్నిటినీ కూడా పెరుమాళ్ ఎప్పుడు కూడా వాటిని కంటకాలుగా భావించకుండా ఆ ఎప్పుడు చాలా సౌకుమారమైన పాదాలు అంటారు మన పెద్దలు. కానీ ఆ సమయంలో భక్తులను రక్షించే విధం ఆ విషయం వచ్చినప్పుడు ఆ తిరువడికి సౌకుమార్యం గుర్తు రాలేదు, భక్తుల యొక్క రక్షణ గుర్తు వచ్చింది. సాధారణంగా మనం కూడా చాలా ఎండలో నడుచుకుంటూ వెళ్తాం. వెళ్ళగానే అయ్యో కాళ్ళకి ఏదో అయిపోతుంది అని చెప్పి కాళ్ళు వదిలేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ పెరుమాళ్ తిరువడి అలా చేయలేదంట. భక్తుల యొక్క మొరలు విన్నది అది. భక్తులను రక్షించడం అనే ధ్యేయంతో పెరుమాళ్ వాటి సౌకుమార్యాన్ని కూడా మర్చిపోయావి. కానీ పిరాటి మహాలక్ష్మి తాయార్ తిరువడి నొత్తితే అవి కందిపోతాయంట. ఎలా అంటే సాధారణంగా పిరాటి యొక్క చేతులు చాలా సుకుమారంగా ఉంటాయి. ఎంత సుకుమారంగా ఉంటాయి అంటే సీతా అవతారంలో మనకు చెప్తారు. అప్పట్లో మహారాణిగా ఉన్నప్పుడు పిరాటిని అలంకరించాలి అంటే వాళ్ళు పైనుంచి కిందకి ఒకసారి చూస్తారు. ఈరోజు ఎటువంటి అలంకరణ చేయాలి, ఎలాంటి జడ వేయాలి, ఎలాంటి ఆహారాలు వేయాలి అని చెప్పే విషయం. అయితే అలా చూస్తున్న సమయంలో వారు ఏమైందంట అంటే అలా చూసేసరికి వారు కందిపోయేవారంట. అలానే అరణ్యవాసం మనకు తెలుసు కదా, పిరాటి కూడా చాలా గంభీరంగా వస్తూ అని ఉన్నారు. ఆ రాజా యొక్క ప్రహరీ గోడను దాటేసరికి అప్పుడే అడవికి వచ్చారా, ఇక్కడ మృగాలు ఉన్నాయి కదా, ఎక్కడికి వెళ్ళాయి అన్నట్టు అడిగారనమాట. కానీ పిరాటి అప్పుడు ప్రవేశించిన నగరానికి. అంత సుకుమారురాలు పిరాటి. అటువంటి పిరాటి పెరుమాళ్ తిరువడిని పట్టుకుంటేనే కందిపోతాయి. రెండిటికి సమం సరిపోవట్లేదు స్వామి అంటే దాన్ని అఘటిత ఘటన సామర్థ్యం అంటారు. పెరుమాళ్ళ యొక్క తిరువడి యొక్క వైభవం మనకు తెలిసినట్టయితే ఎప్పుడు కూడా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత తెలిసిన వారికి కూడా మేము ఒక 4 రాముడి కథలు విన్నామండి, కృష్ణుడి కథలు 10 తెలుసండి మాకు, మాకు రామావతారం మొత్తం తెలుసు, నరసింహావతారం మొత్తం తెలుసు, అన్నీ తెలుసు మాకు, అన్నీ తెలిసిపోయాం, పెరుమాళ్ళ యొక్క వైభవం మొత్తం తెలుసుకున్నాము అంటే అలా కాదు. మనకు తెలిసిన వైభవము గోరంత, తెలియని వైభవం కొండంత. పెరుమాళ్ళ యొక్క వైభవాన్ని పూర్తిగా తెలుసుకునేవారు బ్రహ్మరుద్రాదులకు కూడా సాధ్యం కాదు అని చెప్పి శాస్త్రం. అటువంటి పెరుమాళ్ళ యొక్క చరణాల్ని మనం శరణాగతి చేస్తున్నాము అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకుంటే చాలా గర్వకారణం అది. అన్నమాచార్య కూడా వారి కీర్తనలో ఎన్నోసార్లు చెప్తారనమాట. బ్రహ్మరుద్రాదులకు అందని నీ పాదము అడియనికి కలిగాయి కదా అని చెప్పేసి వారి పాటల్లో కొన్ని చోట్ల ఉంటుంది.
సరే, తర్వాత శ్లోకానికి వెళ్దాం. నిత్యానమద్విధి శివాది కిరీటకోటి ప్రత్యుప్త దీప్త నవరత్న మహాప్రరోరై నీరాజనాది విధిం ఉదార పాదదానౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. పెరుమాళ్ తిరువడి ఎలా ఉన్నాయంటే, ఎంత భోగ్యంగా ఉన్నాయి అంటే పెరుమాళ్ తిరువడికి ఏది దీపారాధన? సాధారణ మనం ఒక దీపం వెలిగించి ఇదిగో పెరుమాళ్ తిరువడి చూపించేసి ఇదిగోండి సేవించుకోండి పెరుమాళ్ తిరువడి అని చెప్పి మనకు సన్నిధులలో అర్చక స్వాములు చెప్తుంటారు. ఇదిగో సేవించండి, ఇది పెరుమాళ్ తిరువడి. అది కాదండి పెరుమాళ్ యొక్క తిరువడికి దీపారాధన. ఏది పెరుమాళ్ తిరువడికి దీపారాధన అంటే, దేవతలు అందరూ కూడా పెరుమాళ్ తిరువడిని శరణాగతి చేసి వారు కింద పడి వారి పెరుమాళ్ తిరువడి దగ్గర వారి కిరీటాలు, దాని కిరీటాలను ఉన్నటువంటి మణులు అవన్నీ ఎప్పుడైతే వారి చుట్టూ చేరుతారో ఎలా ఉందంట అంటే మనకి తిరువారాధన చేసేటప్పుడు దీపారాధన చేసిన విధంగా ఉందంట. ఇది మనకి స్వామి వేదాంత దేశికన్ తన యొక్క రఘువీర గద్యంలో చెప్తారన్నమాట. చరణరీరాజిత రాజీవలోచన అని చెప్పి రఘువీర గద్యంలో చెప్తారనమాట. చక్రవర్తులు అందరూ కూడా పెరుమాళ్ తిరువడికి వారి యొక్క కిరీటాన్ని వారి ఇలా సేవించడానికి వంగినప్పుడు ఆ కిరీటాలు ఉన్నటువంటి మణులు పెరుమాళ్ తిరువడికి దీపారాధన చేసినట్టుగా ఉన్నాయి అని చెప్తారనమాట. సరే, దీని తర్వాత ఇంకొక శ్లోకంలోకి వెళ్తే, పార్థాయ తచ్చదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి భూయోతి మహ్యమివ తౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఇంకో అద్భుతమైన శ్లోకం. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ, పార్థసారథి పెరుమాలుగా, గీతాచార్యనుగా, మన srivaishnava సంప్రదాయంలో ఉన్నటువంటి చరమ శ్లోక ప్రదాతగా ఏ తిరువడి అయితే పెరుమాళ్ ఇది పట్టుకుంటే మీకు అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ అని చెప్పినటువంటి పాదం ఏదైతే ఉందో అటువంటి తిరువడిని పెరుమాళ్ ఇప్పటికీ కూడా స్వామి అప్పుడెప్పుడో పెరుమాళ్ చెప్పారు, నా యొక్క తిరువడిని పట్టుకో, నిన్ను అన్నిటి నుంచి వదిలిపెట్టి నేను మోక్షాన్ని తీసుకెళ్తాను, అప్పుడు మేము లేము, మేము శరణాగతి చేయడం కుదరదా అంటే అలా కాదయ్యా, తిరువేంకటముడియాన్ ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికీ కూడా చేతితో పట్టుకొని చూపిస్తున్నారు మా మేకం శరణం వ్రజ అని చెప్పి. ఆ తిరువడిని పట్టుకుంటే చాలు, సంసార సాగరాన్ని వదిలేసి మోక్షం అనేటటువంటి నిత్య కైంకర్యానికి మనం అర్హులమవుతాం. ఆ రోజు పార్థసారథిగా పార్థుడికి చూపించినటువంటి, అర్జునుడికి చూపించినటువంటి తిరువడి ఎక్కడో లేవు, ఇప్పటికీ కూడా తిరువేంకటంలో ఉన్న తిరువేంకట మామలై, అటువంటి తిరువేంకట మామలై పైన ఉన్నటువంటి తిరువేంకటముడియాన్ వారి యొక్క తిరువడి ఆ తిరువడి, ఈ తిరువడిని పట్టుకుంటే నువ్వు మోక్షం ఏంటి, కైంకర్యం ఏంటి అన్నీ పొందగలుగుతావు.
పరంపదంలో ఉండేటువంటి కైంకర్యం, ఏ దేవతలైతే ఋషులు దేవతలు అందరూ కూడా ఎంతో ఆర్తిగా మాకు మాకు అని చెప్పి కీర్తిస్తారో, మాకు కావాలని పోట్లాడతారో అటువంటి నిత్య కైంకర్యం నీదేనయ్యా అని చెప్పి మనకి చెప్తున్నారు ఈ శ్లోకంలో. తర్వాత శ్లోకం, ప్రతి ఒక్క గ్రంథంలో ఆచార్య వందనం అనేది చాలా ప్రధానం. ఇందులో ఈ నాలుగు వాటిలలో ఇక్కడ చేశారన్నమాట. తర్వాత మంగళాశాసనంలో కూడా చేస్తారు, ఆ రోజు చూద్దాం. కానీ ఇప్పుడు ఈ శ్లోకాన్ని సేవిద్దాం. సత్వోత్తరే సతత సేవ్య పదాంబుజేన సంసార తారక దయాద్రి దృగంచలేన సౌమ్యోపయంత్రమునినా మమ దర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. సత్వోత్తరే సతత సేవ్య పదాంబుజేన, ఎంతో అద్భుతమైన శ్లోకం. ఏంటంటే మామునిగల్ తిరువడిని పట్టుకున్న వారం మేము. సత్వోత్తరై సతత సేవ్య పదాంబుజేన, ఎవరైతే జ్ఞానులు వేదాంతులు ఉన్నారో, ఎవరైతే జ్ఞానాన్ని పొంది ఉన్నారో వారందరూ ఎక్కడ ఉన్నారు అంటే మామునిగల్ తిరువడి దగ్గర ఉన్నారట. ఎందుకు అంటే వారికి శరణాగతి చేయడానికి. సంసార తారక దయాద్రి దృగంచలేన, ఎందుకు వారు అక్కడ ఉన్నారు అంటే సంసార సాగరాన్ని దాటడానికి వారు అక్కడ మామునిగల్ తిరువడిని పట్టుకుని ఉన్నారు. సౌమ్యోపయంత్రమునినా మమ దర్శితౌతే, కృపా సముద్రమైనటువంటి మామునిగల్ ఏ తిరువడిని అయితే చూపించారో అందుకు మేము ఈ తిరువడిని మేము శరణాగతి చేస్తున్నాము. అంతే కదా. ఆచార్యం చేద ఉపకారమానవద్ అని చెప్పేసి మనకి చెప్తారు శాస్త్రంలో. అందులో ఇక్కడ చెప్తున్నారు అన్నమాట, పరమ భాగవతులు అందరూ పట్టుకున్నారని చెప్పి మేము అజ్ఞానులం, మాకేదీ తెలీదు. పరమ భాగవతులు ఎవరో మంచివారు, వారందరూ కలిసి మామునిగల్ తిరువడికి శరణాగతి చేశారని అడియన్కి ఏమీ తెలియనప్పటికీ కూడా ఆచార్య కృప కారణం చేత వారు శరణాగతి చేశారని చెప్పి మేము శరణాగతి చేశాము. అటువంటి మామునిగల్ దేవరీర్ తిరువడి చూపించారు కాబట్టి ఆచార్య ఆజ్ఞగా అడియన్ దేవరీర్ తిరువడికి కైంకర్యం చేస్తున్నాను అని చెప్పి తిరువేంకటముడియానికి రోజూ విన్నవించేటటువంటి మహా అద్భుతమైన శ్లోకం ఇది. అడియన్ దృష్టిలో ఏంటంటే ఇది ఆయు పట్టు అనమాట ఈ నాలుగు స్తోత్రాలకి కూడా. ఎందుకంటే సాధారణంగా ఆచార్యన్ ఇది చెయ్యాలి అంటే మనం చేస్తున్నాము. ఆచార్య శ్రీహస్త పరిగ్రహీతగా ఆచార్య తిరువడి వల్ల మనము ఏం చేస్తున్నామంటే వారి తిరువడి సంబంధం వల్ల వారు ఏదో చేస్తున్నారు. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు ఇంట్లో, వారు మనల్ని చూసి అన్ని చేస్తూ ఉండడం మొదలు పెడుతుంటారు.
ఏదో మనం సంధ్యావందన చేసిన వాళ్ళకి అర్థం కాకపోయినా ఏదో ఇలా నాలుగు నీళ్ళు చల్లుకొని ఇలా మనం ఈ మధ్య చాలా చోట్ల కూడా చూస్తున్నాం. పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇంట్లో పెద్దలను అలంకరిస్తున్నారు. అలా ఆచార్యులు వారు గొప్పవారని మనకు తెలీదు. వారు గొప్పవారని ఎలా తెలిసింది? నలుగురు వారిని పాటిస్తున్నారు కాబట్టి మేము కూడా వారి శరణాగతి చేశామండి. అది ఆచార్య కృప కారణం చేత వారు స్వీకరించారు మన శిష్యులుగా. సరే, మరి వారేం చేస్తున్నారు? వారు ఆ పెరుమాళకి కైంకర్యం చేస్తున్నారు. ఆ పెరుమాళ కైంకర్యాన్ని మాకు అలవరిచారు. వారు చూసి ఏదో మన పిల్లలు వారికి సంధ్యావందన చేయడం రాదు పూర్తిగా ఆ పిల్లలకి, కానీ ఏదో అనుకరిస్తుంటారు. ఇలా చేసేస్తే ఏదో వాళ్ళు ఏదో గొప్ప విషయం చేస్తున్నారు, మనం కూడా చేయాలి అనే విధంగా చిన్నపిల్లలు ఎలాగైతే పెద్దవారిని అనుసరించిన విధంగా ఆచార్యులు వారి పూర్తి శరణాగతి దృఢత్వంతో వారు చేస్తే మనం వారిని అనుకరించిన విధంగా ఏదో వారు ఇలా చేస్తున్నారు మనం కూడా చేయాలి అనే విధంగా అటువంటి పెరుమాళ్ తిరువడికి మనం అలానే మనం కూడా శరణాగతి చేశాము అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇంకా చివరి శ్లోకం చూసుకున్నట్టయితే శ్రీ శశ్రియా గడిగయా త్వదుపాయ భావే ప్రాప్య త్వయి స్వయం ఉపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవద్య గుణాయ తుభ్యం శాం కిం కరోషి వృషగిరీశ నజాదు మహ్యం. ఇంకో వైభవమైన శ్లోకం. అదేంటి స్వామి ప్రతి విషయాన్ని మీరు ఎలా చెప్తున్నారు అంటే, ఇది ఇంట్లో ఎలా ఉంటుందంట అంటే ఈ శ్లోకం అడియన్ తెలిసినంత వరకు చిన్నపిల్లవాడు ఒక బొమ్మల షాప్కి వెళ్ళినప్పుడు ఇలా ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి అన్న విధంగా ప్రతి ఒక్క శ్లోకం అంత వైభవంగా ఉంటుంది దీంట్లో. అయితే ఈ శ్లోకం కూడా అటువంటి వైభవమైన రత్నం ఒకటి. శ్రీ సంప్రదాయంలో తాయారు యొక్క వైభవం తెలిపే ఇంకొక శ్లోకం ఇది. శ్రీ శశ్రియ ఘటికయ తదుపాయ భావే అంటే పిరాటి యొక్క ఒక వారి కృప కారణం చేత, వారి పురుష కారణం చేత పెరుమాళ్ నీ కైంకర్యాన్ని మేము వచ్చాము. ప్రాప్యత్వయి స్వయం ఉపేయతయా స్ఫురంత్య అంటే పెరుమాళ్ యొక్క తిరువడిని మేము పొందే భాగ్యం కలిగి ఉన్నాము. నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం. సరే, మేము పిరాటి యొక్క సిఫారసుతోటి ఒక రికమెండేషన్ తోటి మేము వచ్చాం కదా, మరి నువ్వు పిరాటి యొక్క రికమెండేషన్ తోటి వచ్చా, not allowed అని చెప్పి నువ్వు చెప్పావా? కాకపోతే నీ యొక్క గుణాలు పూర్తిగా మాకు చూపి నీ యొక్క నిత్యదాసులుగా మమ్మల్ని స్వీకరించావు. కాబట్టి ఇక పెరుమాళ్ శ్యామ్ కిం కరోషి వృషగిరీశ న జాతు మహ్యం, ఇంకెప్పటికైతే ఇది మాకు తెలిసిందో, నీ తిరువడిని కైంకర్యం చేయాలన్న విషయం మాకు తెలిసిందో, వృషగిరీశ న జాతు మహ్యం, మాకు ఇంకొక విషయంలో రుచి లేదు. అన్నీ కూడా అప్పటి వరకు లౌకిక విషయాలన్నీ ఎంతో రుచిస్తున్నప్పటికీ కూడా ఎప్పటికైతే పిరాటి యొక్క పురుషకార కారణం చేత మేము ఇది తెలుసుకున్నామో అప్పటి నుంచి వృషగిరీష నీ కైంకర్యం తప్పితే మిగతాది ఏది కూడా మాకు రుచిగా అనిపించట్లేదు, మాకేమీ ఎక్కట్లేదు అనే విషయాన్ని ప్రతివాది భయంకరణన్ ఈ యొక్క శ్లోకంలో ఈ యొక్క ప్రపత్తిలో అంత అద్భుతంగా సాధించారు. అటువంటి పూర్వాచార్యులైనటువంటి ప్రతివాది భయంకరణకి వారి తిరువడికి శరణాగతి చేస్తూ, అలానే వారి ఆచార్యులైనటువంటి మామునిగలికి జీయర్ తిరువళ్ళే శరణం అనే చిన్న మాటతో పాటే వారికి కైంకర్యం శరణాగతి చేస్తున్నట్టుగా అడిగాను. ఇది ముగిస్తున్నాను. ఆళ్వార్ ఎమెరుమానార్ జీయర్ తిరువళ్ళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః.